మానవుని సంపూర్ణ ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అరవై సంవత్సరాలు నిండినప్పుడు చేసుకునేది షష్టిపూర్తి. ప్రతి వారికి మృత్యువు అరవయవ ఏట ఉగ్రరథుడు అనే పేరుతో, డెబ్బైవ ఏట భీమరథుడు అను పేరుతో, డెబ్బై ఎనిమిదవ ఏట విజయరథుడు అను పేరుతో ఎదురు చూస్తూ ఉంటాడు. ఆరోగ్య సమస్యలకు తట్టుకోవడానికి చేసే శాంతి ప్రక్రియ షష్టిపూర్తి. బృహస్పతి శని ముప్పై సంవత్సరాలకు మానవుని జన్మకాలంలో ఉన్న రాశికి చేరడానికి అరవై సంవత్సరాలు పడుతుంది. వాళ్ళిద్దరూ తాము బయలుదేరిన రాశికి చేరుకోవడంతో మానవుని జీవితం మరలా ప్రారంభమవుతుంది. తిరిగి జీవితం ప్రారంభం అయిందని సంకేతంగా చెబుతారు. మానవుడు పుట్టిన తెలుగు సంవత్సరాలు అరవై నిండుతాయి కనుక షష్టి పూర్తి చేయాలి. షష్టి పూర్తి సందర్భంగా ఆయుష్కామన యజ్ఞం చేస్తారు. ఆయువును కోరిచేయు యజ్ఞము ఆయుష్కామన యజ్ఞము. పూర్వకాలంలో పురుషుడు ఏ వేడుక చేసుకున్నా భార్యకు కూడా జరిగినట్టే భావించేవారు. కనుక స్త్రీలకు మళ్లీ విడిగా షష్టి పూర్తి చేసే ఆచారం లేదు. పెళ్లి సాధారణంగా జరగాలి, షష్టి పూర్తి ఘనంగా జరగాలని పెద్దల మాట. ఎందుకంటే షష్టి పూర్తి దృఢమైన ఆత్మీయతల సుగంధం పరిమళించే సందర్భం కనుక బిడ్డలు తమ కృతజ్ఞతను తమ తల్లిదండ్రులకు అర్పించుకునే అపురూప సందర్భం షష్టి పూర్తి. ఇటీవలి కాలంలో దీనిని ఘనంగా నిర్వహిస్తున్నారు.